హాయ్ హలో అండి టుడే హాయ్ హలో అండి టుడే ఈవినింగ్ బ్లాగ్ వచ్చేసి క్రిస్పీ వెజ్ నగెట్ చేస్తున్నానండి. ముందుగా ఒక అల్లం ముక్క, ఆరేడు వెల్లుల్లి రెబ్బలు, రెడ్ కలర్ పచ్చిమిర్చి అండి. ఇట్లా పండినవే తీసుకోవాలి. ఇప్పుడు ఇలా మంచిగా మెత్తగా దంచేసుకుందామండి. ముందుగా స్టవ్ పైన బాండి పెట్టేసుకున్నాండి. కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. వన్ టీ స్పూన్ నువ్వులండి, కొద్దిగా క్యారెట్ బీన్స్ అండి, అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి పేస్ట్ అండి. ఇప్పుడు మంచిగా ఫ్రై చేసుకుందాం. ఇలా పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేయించేసుకుందామండి. ఇప్పుడు వన్ గ్లాస్ వాటర్ అండి ఇందులోకి, గుప్పడంతా కొత్తిమీర అండి, చిటికెడు సాల్ట్ అండి. ఇలా మంచిగా ఒకసారి పూర్తిగా కలిపేద్దామండి. ఇందులోకే వన్ కప్పు బొంబాయి రవ్వ అండి, సన్న రవ్వ. ఉండలు ఎక్కడ లేకుండా మంచిగా కలిపేసుకుందామండి. ఇప్పుడు ఇప్పుడు ఇలా మంచిగా కలిపేసుకుందామండి. దగ్గర పడేంత వరకు మంచిగా కలిపేసుకుందాం. మూత పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు వెయిట్ చేద్దామండి. ఇప్పుడు మూత తీసి చూద్దామండి. దగ్గరికి అయిపోయిందండి. ఇంకా నేను స్టవ్ ఆపేస్తున్నాను. ఇప్పుడు దీనిపైన వేసుకొని ఇప్పుడు ఇలాగా పూర్తిగా ఒత్తేసుకుందామండి. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఈవినింగ్ పిల్లలకైతే స్నాక్స్లోకి భలేగా ఉంటుంది అసలు. ఇప్పుడు ఇలాగా చిన్న చిన్న స్లైసెస్ కట్ చేద్దామండి. ఇలా నగెట్స్ లాగా ప్రెస్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. స్టవ్ పైన బాండి పెట్టేసుకొని నేను ఆయిల్ పోసుకున్నానండి డీప్ ఫ్రైకి. ఇప్పుడు ఒక్కొక్కటి వేసుకొని ఇలా మనం డీప్ ఫ్రై చేసేసుకుందాం. అయితే కలర్ చేంజ్ అయిపోయిందండి. ఇంకా నేను ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదండి, ఫైనల్గా అయితే క్రిస్పీ వెజ్ నగెట్స్ అయితే రెడీ అయిపోయినాయండి. నేను ప్లేటింగ్ చేసేసుకున్నాను. చూపిస్తాను ఒకసారి చూడండి. బయట చాలా క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. టమాటా కెచప్తో సర్వ్ చేస్తే మాత్రం ఎమ్మి ఎమ్మిగా ఉంటుంది. తప్పకుండా మీ పిల్లలకి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని వాచ్ చేయండి. Okay friends, bye.